హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మక్రోని చేశానండి. చాలా టేస్టీగా ఈ వింటర్లో చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి హాట్ హాట్గా తినవచ్చు. ఇప్పుడు మక్రోని ఎలా తయారు చేశానో మీకు చూపిస్తున్నాను. దీనికోసం ఏం లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. టమాటో ఒకటి కట్ చేసుకుని ఇలా 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసి ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియను, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి కట్ చేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను, ఒక స్పూను.
ఒక స్పూన్ మిర్చి పౌడర్ వేసుకుంటున్నానండి.
ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు.
ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై చేసుకోండి.
ఈ వింటర్లో హాట్ హాట్గా చేసుకొని ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. మక్రోని చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది కూడా ఒక సింపుల్ చాలా ఈజీ రెసిపీ అండి. ఇలా నేను 2 గ్లాసుల వరకు మక్రోని తీసుకున్నాను. దీనికోసం ఒక గ్లాస్కి 1.5 వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. మనము ఒక గ్లాస్కి 1.5 అంటే 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మసాలాలో ఇవి మక్రోని అనేవి దీంట్లో కలిపేసుకొని మనము ఉప్మా సేమియా ఎలా తయారు చేసుకుంటామో అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం కలిపేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత మనము ఇప్పుడు 3 గ్లాసుల వరకు వాటర్ దీంట్లో వేసుకోవాలండి. మీరు ట్రై చేయండి. చాలామంది మక్రోనీలు అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి సింపుల్గా చేసి పెట్టండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా నేను వాటర్ వేసుకున్నాను, 3 గ్లాసుల వాటరు. ఇప్పుడు కొంచెం దీంట్లో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. దీనికి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగా నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను కదా మక్రోనీస్, దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకొని ఒకసారి కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ వచ్చేంత వరకు ఒక 4-5 విజిల్స్ పెట్టేయండి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయినాయో, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ఈ మక్రోని మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.